పోలీస్ వ్యవస్థను మీరు పదే పదే విమర్శిస్తూ ఉన్నారు. కేవలం మీ మాట వినట్లేదు, మీ మాట చెల్లట్లేదు అనే ఏకైక ఉద్దేశంతో వాళ్ళని ఇక్కడి నుంచి పంపించాలని చెప్పి నిందలు వేస్తూ ఉన్నారు. అంటే ఈ ఫెయిల్యూరే కదా. అయినా మీరు ఆ విషయానికి వస్తే ఆ విషయానికి వస్తే పదహైదు నెలలు అంటే ప్రభుత్వం సక్రమంగా ఈ పోలీస్ వ్యవస్థను గాడిలో పెట్టలేదనే కదా దాని ఉద్దేశం. అది ఎంత చిన్న విషయం అంటే ప్రభుత్వం మీదే, హోమ్ మినిస్టర్ మీ వారే. అలాంటప్పుడు మీరు కేవలం నాలుగు గోడల మధ్యలో రెండు నిమిషాలు డిస్కస్ చేసి మార్చే పరిస్థితుల్లో ఒక శాసనసభ్యుడు ఉంటారు. డిఎస్పీని మార్చాలంటే పెద్ద విషయం ఏం కాదు. ముఖ్యమంత్రికి చెప్పుకొని అలాగే హోమ్ మినిస్టర్ చెప్పుకొని ఫలానా సమస్యలు ఉన్నాయి మాకు వద్దు అని చెప్పి రెండు నిమిషాలు అయిపోయేదానికి మీరు అసెంబ్లీలో మాట్లాడించ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అంటే పోలీస్ వ్యవస్థ అంటే మీకు గౌరవం లేదా? ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, పోలీస్ వ్యవస్థ ఎలా ఉందో చూసే చేసి చూపిస్తారు. విచ్చలవిడిగా మద్యం, అక్కడికి సదాశివ లాంటి వాళ్ళు సిఏ గారు ఆయన రాత్రి పూట్ల కూడా కోమింగ్ చేస్తారు. రాత్రి పూట్ల ప్రతిరోజు తిరుగుతూ ఉన్నారు ఆయన. ఇలా తాగే వాళ్ళను, అల్లరి చేసే వాళ్ళను కట్టడి చేయాలనే ఉద్దేశంతో ప్రతిరోజు నైట్ నైట్ టైమ్స్ తిరుగుతూ ఉన్నారు. ఆ తిరగడం వల్ల అక్కడక్కడ అదుపులో ఉంది. పోలీస్ వ్యవస్థ అంటే ఎంత తక్కువ అనుకుంటారా మీరు? ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి, ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ఎవరు ఫోన్ చేయకండి, ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వగలుగుతా మీరు? పోలీస్ వ్యవస్థ మీద మీరు విమర్శించేవారు ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి. నేను కానీ నా టీడీపీ పార్టీకి చెందిన నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా ఏ విషయంలో కూడా పోలీసులకు మేము ఫోన్ చేయము, పోలీస్ వ్యవహారాలు మేము జోక్యం చేసుకోమని చెప్పి ఒక్క మాట మీరు ఓపెన్ స్టేట్మెంట్ చేసి ఆ మాట మీద కట్టుబడి ఉండండి. పోలీస్ పవర్ ఏంటో తెలుస్తుంది. పోలీస్ వ్యవస్థను ఎంతో గౌరవించాలా. ఈరోజు మీరు విమర్శించే స్థాయికి తీసుకొచ్చారంటే దాని ప్రభావం రాజకీయ నాయకులే, ముమ్మాటి రాజకీయ నాయకులే పోలీస్ వ్యవస్థను తప్పుదో పట్టిస్తా ఉన్నారు. తప్పులన్నీ మన వాళ్ళు పెట్టుకొని మన పనులు జరగలేదని వారిని తప్పు చేయడం ఎంతవరకు కరెక్టు? సమాధానం చెప్పండి. ప్రభుత్వం మీదే కదా మార్చుకోండి. ప్రొద్దుటూరు సమస్యల మీద మాట్లాడండి. మీరు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అసే మున్సిపాలిటీకి వచ్చి మీ పెత్తనం చలాయించాలని చూస్తారు కదా మీరు. చైర్మన్లు కౌన్సిలర్లు ఉండగా ఆ చిన్న చిన్న విషయాలు మీరు జోక్యం చేసుకొని మాట్లాడతారు కదా. ఇదే మాట్లాడడం అక్కడ మాట్లాడొచ్చు కదా మీరు. ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలారా గమనించండి, ఎవరు ప్రజల పక్షాన ఉన్నారో, ప్రజల అభివృద్ధి ఎవరు కోరుకుంటా ఉన్నారో, నియోజకవర్గ అభివృద్ధి ఎవరు కోరుకుంటా ఉన్నారో, కూరగాయల మార్కెట్ ఎవరు కడతారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎవరు తెస్తారు, నీ మంచినీటి పైప్ లైన్ ఎవరు మారుస్తారు? ప్రశ్నించండి, మీరు కూడా ఆలోచించండి. కొత్త ప్రాజెక్ట్స్ విషయం పక్కన పెడితే అది రావని ఎలాగో డిసైడ్ అయిపోయినాం. కనీసం మౌలిక వసతులు, కనీస బేసిక్ రిక్వైర్మెంట్స్ అనేవన్నా ఎప్పుడు వస్తాయో ప్రశ్నించండి. మనమందరం ప్రశ్నించాలా? దయచేసి మిమ్మల్ని అన్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను, ఆలోచించండి, ప్రశ్నించండి, మనకేం కావాలో నాయకులకు తెలియజేయండి. లేకుంటే మన ప్రొద్దుటూరు ఇలానే ఉంటుంది, అభివృద్ధి అనేది ఏమి ఉండదు ప్రొద్దుటూరులో. కేవలం వస్తారు, ఐదేళ్ళకు ఒకరు ఒకసారి వస్తారు, ఎలక్షన్ గెలుచుకుంటారు, వెళ్ళిపోతారు, వాళ్ళ పనులు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు. నష్టపోయేది మనమే, సామాన్య ప్రజలే, సామాన్య పౌరుడే నష్టపోయేది. దీనన్నిటికీ మీరు ఆలోచించి రాబో రోజుల్లో మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.